నమస్కారం అండి, Karis’ kitchen కి స్వాగతం. ఈరోజు మన స్పెషల్ కూర వచ్చేసి సిరికూర అండి. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో, అసలు ఈ సిరికూర అంటే ఎంతమందికి తెలుసు కామెంట్స్లో పెట్టండి. కానీ ఈ సిరికూర అంటే కొంతమంది ఏంటి మనిషి పేరా అనుకుంటారేమో, కాదండి, సిరికూరే. ఆ సిరికూరని ఎలా చేసుకోవాలో, ఆ ఆకుని ఎలా గుర్తుపట్టాలో ఇప్పుడు మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగోండి, సిరికూర అంటే ఇదేనండి. ఈ ఆకు సిరికూర అనమాట. ఈ కట్ట నేను రెండు కట్టలు తీసుకున్నాను. చూడండి, ఆకు దగ్గర నుంచి ఎలా ఉంటుందో చూపిస్తాను. మొక్కలు చూసారు కదా, మొక్కలు ఇలా ఉంటాయి. ఈ ఆకు వచ్చేటప్పటికి ఇలా పొడవుగా మన కోడిగుడ్డు షేప్లో ఉంటుందండి. ప్రతి ఒక్క ఆకుని కోసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మీకు అర్థమయ్యే దానికోసం ఈ నాగలు కోస్తున్నాను. సిరికూర అనే పేరు చాలామంది విని ఉండరు. చూడండి, ఈ ఆకులు ఎంత పొడవుగా ఉన్నాయో, ఆ చారలు అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఆకులో ఇలానే ఉంటుంది. కానీ ఈ ఆకుని ఈ పైన ఉన్న తల భాగం దగ్గర ఉన్నది మాత్రమే కాడతో తుంచేస్తారు, మిగతాదంతా ఆకులు మాత్రమే కోస్తారు. ఎందుకంటే ఈ మొక్కకు వచ్చేటప్పటికి ఆకు తోటకూర కాడలాగా మెత్తగా ఉండదన్నమాట, చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు తోటకూరను కూడా చూపిస్తాను. అంటే తోటకూరకి సిరికూరకి ఆకులకు ఉన్న తేడా తెలుసుకునే దానికోసం ఈ తోటకూర కట్ట కూడా తీసుకున్నాను అనమాట, చూపించే దానికోసము. చూడండి, ఈ తోటకూర ఎలా ఉందో, ఇందాక చూపించిన సిరికూర ఎలా ఉందో మీకే తేడా అర్థమవుతుంది, గుర్తుపడతారు కదా. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది కొయ్య తోటకూర. ఇప్పుడు ఈ సిరికూరని ఎలా శుభ్రం చేసుకోవాలో ఆ కొమ్మలతో సహా చూపిస్తాను. ఆ కొమ్మలు ఎలా ఉంటాయో, గట్టిగా ఉంటాయని చెప్పాను కదా, ఆ గట్టిగా అంటే ఎలా ఉంటాయో, ఎంత గట్టిగా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, తోటకూర కాడైతే ఎంత మెత్తగా ఉందో ఇందాక చూపించాను కదా. ఇది చూడండి, అసలు ప్రతి ఒక్క మొక్క కూడా ఎంత గట్టిగా ఉందో కాడ. కావాలంటే ఇరిచి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ ఆకులన్నీ ఒలిచేసాను కదా, ఇప్పుడు ఈ కాడ పనికిరాదనమాట. ఇంకా ఇలాగే ఇదిగోండి, ఇరిస్తే ఏమైనా మెత్తగా అనేది ఎక్కడా లేదనమాట. చూసారా, ఈ విధంగా కాడలను వదిలేసి ఇలా ఆకుల్ని మాత్రమే కోసుకోవాలన్నమాట. తీసుకున్న రెండు కట్టల సిరికూరని ఇలానే శుభ్రం చేసుకున్నాను. ఇంత అయిందనమాట నాకు, ఇంత వేస్ట్ అయిందనమాట. ఇదంతా గట్టిగా ఉన్నాయి కాడలు, ఇది ఆకు వచ్చింది.
ఇప్పుడు దీన్ని శుభ్రం చేసుకొని ఎలా వండుకోవాలో చూద్దాం. నాలుగైదు సార్లు నీళ్ళల్లో జాడి చేసి ఇలా కుక్కర్లో పెట్టేసుకోవాలి. లాస్ట్గా ఉన్న నీళ్ళు బాగా తెల్లగా వచ్చేలాగా ఆకుని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత మూడు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా తుంచేసుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద ఉల్లిపాయని, బాగా పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కోసి పెట్టుకున్నాను ముందుగానే. తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇవి రెండు మీడియం సైజు టమాటాలు, ఇవి రెండు కాక ఇంకో దానిలో ఇదిగో ఈ విధంగా చింతపండుని కూర్చి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకోవాలి, ఒక్క స్పూను. ఇలా వేసేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి నాలుగు ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి ఈ ఆకుకూరకైతే మాత్రము. విడిగా మామూలు తోటకూర అయితే మాత్రం ఒకటి రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. దీనికి ఇలా నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి ఎలా ఉడికిందో మెత్తగా. కుక్కర్ మూత తీస్తే దీన్ని ఇలాగే మెత్తగా ఎనుపుకుంటే సరిపోతుంది. పప్పు గుత్తి ఏం అవసరం లేదు, ఇలా గెంటితోటి సరిపోతుంది. చూసారా ఇది ఎంత బాగుందో. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళకు తగినట్టుగా ఈ విధంగా ఉప్పు కారాన్ని కూడా శుభ్రంగా కలిపేసుకొని ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, రుచి ఎంతో అద్భుతంగా ఉందండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేస్తాను. బాండి పెట్టేసుకొని కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు ఇవన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. ఇలా కరివేపాకు కూడా వేసిన తర్వాత వేగిపోయింది అనుకున్న తర్వాత ముందుగా మెదుపుకున్న సిరికూరని ఇందులో వేసేసేయాలన్నమాట తాలింపులో. ఈ తాలింపు మొత్తం బాగా కలిసిపోయింది అనుకున్న తర్వాత వేరే గిన్నెలోకి మార్చుకోవటమేనండి. ఇంతేనండి, అయిపోయింది ఈ సిరికూర. ఇవాళ స్పెషల్ కూరని చూపించాను కదా. ఈ వీడియో కనుక మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని మీరు కూడా వండుకొని చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.